పళ్ళు ఇదిగోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓ పళ్ళు ఇంకా ఎక్సలెంట్ అండి.
రేట్ కూడా మీకు పళ్ళు మీకు ఐటమ్ చాలా బాగుంటుందండి.
ఓన్లీ హోల్సేల్ అండి. బాగుందండి, ఎక్సలెంట్ ఐటమ్ బాగుంది. లైట్ వెయిట్ వచ్చిందండి.
ఫుల్ ఇదిగోండి, మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి శారీ మొత్తం కూడా. మనకు హోల్సేల్ ప్రైస్ లో బాగుంటుందండి ఐటమ్. బ్లౌజ్ ఏమో మాకు దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి, మారిపోతాయి, చాలా నీట్గా ఉంటుంది.
ఈ టిష్యూలో ఇంకా డిజైన్స్ నీట్ గా ఇచ్చాడండి వర్క్, చాలా బాగుంది.
ఇది ఒక మోడల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఇలా డిజిటల్ స్టైల్ వస్తుంది.
బాగుందండి ఇది కూడా.
క్లాత్ అంతా డిఫరెంట్ క్లాత్స్ వస్తుంది.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చాడండి.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, డిఫరెంట్ గానే ఉంటుంది, చాలా క్లాస్ ఉంటుంది, చాలా క్లాస్ గా ఉంటుంది. మీకు క్రాస్ జీన్ వచ్చేస్తుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate రోడ్లో మూడవ గేట్లో షాప్ నెంబర్ 54 శ్రీ విజయ గణపతి శారీస్కి వచ్చాం. ఇక్కడ ఫైన్ క్వాలిటీలో boutique style sarees, high fancy sarees, catalogue sarees, cotton sarees, daily wear sarees నుండి అన్ని మోడల్స్ ఫైన్ క్వాలిటీలో ఉంటాయండి. మాకు మెటరింగ్ పన్నా బాగుండాలి, ఫైన్ క్వాలిటీలో మాకు సేల్ చేసుకుంటాము, మాకు మంచి క్వాలిటీ సేల్ అవుతుంది అనుకున్న వారికి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి.
నమస్తే అండి, మాది Shri Vijaya Ganapathi sari, shop number 54 MG market అండి. మీకు హోల్సేల్ రేట్లకి హోల్సేల్ ఐటమ్ ఉంటుందండి. ప్రతిదీ కూడా సెట్ ప్రైస్ ఉంటుందండి. మా దగ్గర హోల్సేల్ ప్రైస్ పడుతుంది, ఓన్లీ రీసెలర్స్కే ఉంటుందండి. లూజ్ అమ్మమండి మేము, రిటైల్ ఉండదు. మీకు ఏ ఐటమ్ కావాలన్నా ఉంటుంది. హ్యాండ్లూమ్ ఉంటుందండి, కాటన్ ఉంటుంది, పట్టు చీరలు ఉంటాయి, మీకు సింథటిక్ ఉంటుంది, ఆల్ ఐటమ్. మీకు ఐటమ్ ఒక్కొక్కటి మోడల్ చూపిస్తానని చూడండి.
మాకు బొటిక్ స్టైల్ శారీస్ కావాలి, మేము పైన క్వాలిటీలో మేటరింగ్ పన్నా బాగున్న శారీస్ చేస్తాము అనుకున్న వారికి ఇది బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. మంచి క్వాలిటీ మోడల్స్ మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. హోల్సేల్ మాత్రమే అండి, రిటైల్ లేదు. వీడియోలో కాస్ట్లు చెప్పలేదండి, రీసేలర్స్కి ఇబ్బంది కాబట్టి. నియర్ బై ఉన్నవారు షాప్కి విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూసి తీసుకోవచ్చండి. లేని వారికి ఫొటోస్ పెడతారు, కాస్ట్లు కూడా పెడతారండి. కొరియర్ కూడా ఉంది. మంచి క్వాలిటీ బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
అండి, మోడల్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి, జార్జెట్ వేర్. శారీ మొత్తం బార్డర్ పికాక్ బార్డర్ వస్తుందండి. ఇలా పైన అంతా జాందాని స్టైల్లో ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి, మొత్తం ఇలా ఫుల్ వర్క్, చాలా క్లాస్, లేటెస్ట్ మోడల్ అండి.
బాగుందండి. ఇది కొత్త మోడల్ వచ్చిందండి.
పళ్ళు ఇదిగోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓ పళ్ళు ఇంకా ఎక్సలెంట్ అండి, చాలా బాగుందండి.
కలర్స్ ఇలా 9 వస్తాయండి. మా ఏదైనా సరే ఫస్ట్ నుంచి ఒకటే సిస్టమ్, సెట్ వైజే తీసుకోవాలండి.
అవును అవునండి, ఓన్లీ హోల్సేల్ అండి. అవునండి,
రేటు కూడా రివీల్ చేయవండి. ఇక్కడికి వస్తే హోల్సేల్ రేటు పడుతుంది మీకు.
ఓకే అండి.
ఇది ఒక మోడల్ అండి. ఇంకో వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి. 4 కలర్ సెట్ వస్తుంది, క్లాస్ గా ఉంటుంది, డిఫరెంట్ మోడల్.
బాగుందండి మోడల్, ఇది కూడా చాలా బాగుందండి.
4 కలర్స్ అండి, సెట్ తీసుకోవాలి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి.
ఏంటండి ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
డోలా అండి, డోలాలో కూడా హెవీ అండి, బనారస్ డోలా అండి.
డోలా. బాగుందండి. బెనారస్ అంటారా? బాగుందండి, ఎక్సలెంట్ పళ్ళు, చాలా బాగుందండి మోడల్ బాగుందండి ఇది.
మీకు పళ్ళు చాలా క్లాస్గా ఉంటాయండి.
అవునండి.
4 కలర్స్ అండి ఇది సెట్ చేసి
ఇంకోటి ఏంటంటే మీ దగ్గర క్వాలిటీ బాగుంటాయండి, మీటరింగ్ పన్నా.
అవునండి, అన్నీ బాగుంటాయండి.
అవునండి
మేము ఏంటంటే హోల్సేలర్, ఓన్లీ హోల్సేల్ ఇస్తామండి, రిటైల్ కాదు.
అవునండి
ఏమైనా పెళ్ళిళ్ళకి పెట్టుబడులు అలాంటివి కావాలంటే సెట్ ప్రైస్ ఉంటుంది, హోల్సేల్ రేటు పడుతుందండి. ఏది కూడా రేటు రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది రిటైలర్స్ కూడా చూస్తారు కాబట్టి మళ్ళీ రేట్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము రేట్ చెప్పట్లేదు.
అవునండి. ఫస్ట్ నుంచి అవునండి.
ఇది ఏదైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే రేట్లు మీకు ఐటమ్ ఉంటుందండి.
ఇక్కడ ఏంటంటే అండి, అన్ని కూడా బొటిక్ స్టైల్ శారీస్, మంచి క్వాలిటీ శారీస్, మేటింగ్ పన్నా బాగుంది శారీస్, మంచి క్వాలిటీ సేల్ చేస్తాం అనుకున్న వాళ్ళు మంచి క్వాలిటీ ఉంటాయండి.
జాందాని స్టైల్ వస్తుంది. శారీ మొత్తం ఇది సెల్ఫ్ స్టైల్ ఉంటుందండి మీకు, కాంట్రాస్ట్ కాదు, మొత్తం వీవింగ్ లోనే వస్తుంది ఇది.
ఓకే అండి. వీవింగ్ అండి అది అంతా కూడా.
వీవింగ్ అండి, ఫాయిల్ లో ఉంటది, వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
పైకి మనకు ఫాయిల్ ప్రింట్ లా కనిపిస్తుంది కానీ మొత్తం అంతా కూడా వీవింగ్ అండి.
ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది, క్లాస్ గా ఉంటాయి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది 6, 7 అలా కలర్స్ వస్తాయండి. ఇది కూడా సెట్ వైజ్ తీసుకోవాలి, మీకు ఐటమ్ చాలా బాగుంటుందండి.
ఐటమ్ బాగుంది, లైట్ వెయిట్ వచ్చిందండి, స్మూత్ గా ఉంది, బాగుందండి.
ఫుల్ లైట్ వెయిట్ అండి, స్మూత్ గా ఉంటుంది క్లాత్, చాలా డిఫరెంట్ మోడల్. ఇది ఒక మోడల్ అండి, క్లాత్ డిఫరెంట్ క్లాత్ అండి. మీకు కలర్స్ కూడా బాగుంటాయి, అన్ని డస్టీ కలర్స్ అండి. మైకో అండి ఇది బ్రాండ్. ఇదిగోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
బాగుందండి శారీ, చాలా బాగుంది.
శారీ మొత్తం ఫుల్ వర్క్ అండి, మొత్తం ఇదే వర్క్ వస్తుందండి.
శారీ అంతా ఇదే వర్క్ వస్తుంది, బాగుంది.
ఇదే వర్క్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, క్రంచీ క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి శారీ మొత్తం కూడా. 6 కలర్స్ అండి ఇవి. ఏదైనా సెట్ వైజే తీసుకోవాలండి.
కలర్స్ కూడా బాగున్నాయండి.
డస్టీ కలర్స్ అండి, అన్ని కూడా చాలా బాగుంటాయి.
అవునండి, చాలా బాగున్నాయండి. వర్క్ కూడా బాగుందండి, మంచి నీట్ గా వచ్చిందండి, వర్క్ బాగుందండి.
చాలా నీట్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది.
ఇవి కూడా సెట్ సెట్ కి వర్క్ మోడల్ డిజైన్స్ మారుతుంటాయి అంటారు.
మారిపోతూ ఉంటాయండి, చాలా మోడల్స్ వస్తాయండి. మేము ఏదైనా సరే ఐటమ్కి ఒక్కొక్కటే చూపిస్తున్నాను.
అవునండి.
ఇది ధర్మవరం బట్ట అండి, చాలా బాగుంటాయి. బయట చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, మనకు హోల్సేల్ ప్రైస్లో బాగుంటుందండి ఐటమ్. ఇదిగోండి, ఇందులో కూడా డిజైన్స్ చాలా వస్తాయండి.
క్వాలిటీ బాగుందండి.
సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి. ఇది పళ్ళు ఎక్సలెంట్ గా ఉంటుంది, కాంట్రాస్ట్ సెల్ఫ్ పళ్ళు అండి.
పళ్ళు బాగుంది.
మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి, ప్యూర్ ధర్మవరం స్టైల్. ఇవి కూడా సెట్ వైజ్ ఉంటాయండి.
ఇవి కూడా సెట్ వైజ్ అండి.
సెట్ వైజ్ ఉంటాయండి. 6, 7 అలా, అంటే డిజైన్ బట్టి మీకు పర్టికులర్ గా ఈ డిజైన్ లో కలర్స్ వస్తాయండి, ఈ డిజైన్ లో కలర్స్ వస్తాయి.
ఇవి కూడా ఓకే అండి.
ప్రతి సింగిల్ సింగిల్ గా ఇచ్చాను మీకు.
అవునవును, సింగిల్ సింగిల్ గా చూపిస్తున్నారు, అన్ని ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చినాయండి.
సెట్ వైజ్ వస్తాయండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, మోడల్ కొన్నే చూపించాను. ఇది కూడా ఐటమ్ బాగుంటుంది సేల్స్ కి, మ్యారేజ్ సీజన్ కదండి, పెట్టుబడులు
ఇప్పుడు ఈ ధర్మవరం బట్టలు ఇంకా క్వాలిటీలు ఉన్నాయంటారా, రకరకాల క్వాలిటీలు? ఇదే
ఉంటాయండి. ఇది ఒక ఐటమ్ అండి. ఇంకా చాలా వెరైటీ ఉంటాయి, అంటే ఒకే మోడల్ వెరైటీ కన్నా అన్నీ ఒక్కొక్కటి చూపిస్తున్నాను మీకు.
అవునండి. ఓకే అండి,
మోడల్ అండి క్రంచీ క్వాలిటీలోనే క్లాత్ ఐటమ్ చూస్తుంది. మొత్తం ఇలా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది, కింద ఏమో లేస్ బోర్డర్ వర్క్, బ్లౌజ్ ఏమో మగ్గం వర్క్ స్టైల్లో ఉంటుందండి.
బాగుందండి. లేస్ బార్డర్ వచ్చిందండి, మగ్గం వర్క్ స్టైల్ ఇచ్చాడండి, బాగుందండి క్లాత్.
బాగుంటుందండి. క్లాత్ ఫుల్ లైట్ వెయిట్ అండి.
అవునండి.
6 కలర్స్ కూడా హైలైట్ కలర్స్. ఇది శివశక్తి అండి బ్రాండ్, చాలా బాగుంటుందండి ఐటమ్,
క్వాలిటీ బాగుందండి, వర్క్ కూడా మగ్గం వర్క్ స్టైల్ ఇచ్చాడండి.
బాగుంటుందండి. కలర్స్ బాగుంటాయండి, చాలా క్లాస్గా ఉంటాయి.
అవునండి.
ఇది 6 సెట్ తీసుకోవాలండి మీకు.
వీటిలో ఇవేనండి ఇంకా డిజైన్లు అలా వర్క్ డిజైన్లు.
ఇంకా చాలా మారుతుందండి. ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి, ఇది డిఫరెంట్ క్లాత్ వస్తుంది. క్లాత్ చూడండి, క్లాత్ డిఫరెంట్గా ఉంటుంది.
బాగుందండి. ఈ క్లాత్ మోడల్ బాగుంది.
క్లాత్ బాగుంటుంది, బ్లౌజ్ ఇంకా బాగుంటుందండి.
ఇది కూడా మగ్గం వర్క్ స్టైల్ వచ్చిందండి, బాగుందండి.
మగ్గ వర్క్ వస్తుందండి. షేడ్స్ అన్ని కూడా డిఫరెంట్ షేడ్స్ అండి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి మీకు.
అవునండి.
6 కలర్స్ వస్తుంది. ఇది కూడా అదే బ్రాండ్, కొత్త మోడల్ అండి. ఇప్పుడు వచ్చిన నెక్స్ట్ శ్రావణ మాసంలో ఇవన్నీ హైలైట్ గా ఉంటాయి.
అవునండి, శ్రావణ మాసం వెరైటీస్ అండి ఇవి.
ఇందులో ఇంకా చాలా వెరైటీ ఉంటుంది. మీకు 2 ఐటమ్స్ చూపించాను అంతే అండి.
అదే మనం శాంపిల్ కి చూస్తున్నామండి. వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి చాలా అండి.
డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. క్లాత్స్ అన్ని డిఫరెంట్ బ్రాసో స్టైల్స్, ఇలా కొన్ని కొన్ని కొత్త మోడల్స్ అన్ని ఉంటాయండి. ఇది ఒక మోడల్ అండి, ఫ్యాన్సీ మోడల్. ఇది 12 కలర్స్ వస్తాయండి. కింద బార్డర్ అండి, సేమ్ బార్డర్ ఏమొస్తుందో పళ్ళు కూడా అలాగే వస్తుంది.
బాగుందండి, క్లాస్ గా ఉందండి.
క్లాస్గా ఉంటుంది,
పళ్ళు ఏది వచ్చిందో బార్డర్ అది వచ్చింది.
బార్డర్ అదే వస్తుంది. బ్లౌజ్ ఏమో బుట్టి వస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్ బుట్టి వచ్చింది.
ఇదిగోండి, సింపుల్గా దానికి బుట్టి వస్తుంది. మొత్తం ఇలా ఫ్లోర్కి వస్తుంది.
ఓకే, బాగుందండి.
చాలా బాగుంటుందండి ఐటమ్.
ఇది కొత్త మోడల్ అండి.
ఇది ఒక మోడల్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయండి. బార్డర్స్ లో డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇంకా
మీ దగ్గర అన్ని కొత్త మోడల్స్ ఇలా ఉంటాయండి.
ఏదైనా సెట్ వైజ్ తీసుకో. ఇది ఒక మోడల్ అండి, టిష్యూలో వస్తుందండి. డిఫరెంట్ ఐటమ్, క్లాత్ చాలా స్మూత్ వస్తుందండి,
బాగుందండి. ఇది కూడా డిజైన్ బాగుందండి.
క్లాస్గా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఈ శారీ కూడా బాగుందండి.
చాలా క్లాస్ అండి. డిజైన్స్ అన్ని చాలా
టిష్యూ వచ్చింది కాబట్టి లైట్ వెయిట్ అండి, అస్సలు పేపర్ వెయిట్ అండి, అసలు వెయిట్ లేదండి.
ఫుల్ లైట్ వెయిట్ అండి. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది.
బాగా సేల్ అవుతుందండి ఇటువంటివి.
మధ్యలో ఏమో జరీ బుట్ట ఇస్తాడండి, వీవింగ్ బుట్ట.
అవునండి.
చాలా బాగుంది ఐటమ్. ఇలా 7 కలర్స్ సెట్ అండి. సెట్ వైజ్ తీసుకో.
వీటిలో ఇవే డిజైన్స్ అన్ని ఇంకా ఇంకా డిజైన్స్ ఉంటాయి.
మారుతూ ఉంటాయండి,
ఈ టిష్యూలో ఇంకా డిజైన్స్ మాకు అదే సెట్ సెట్కి డిజైన్స్ వస్తుంటాయండి.
మారిపోతుండి. రీసేలర్స్కి చాలా బాగుంటుంది. అవునండి, మంచి ప్రైస్ దొరుకుతుందండి మన దగ్గర. ఇది ఒక మోడల్ అండి, సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు సేమ్ డిటో ఉంది. ప్యూర్ జార్జ్, వెయిట్ లెస్ అండి.
వీటిలో సిల్వర్లో గోల్డ్ కూడా ఉంటుందండి.
గోల్డ్ ఉంటుందండి. అంటే ఇప్పుడు సిల్వర్ బాగా మూమెంట్గా ఉంటుందండి, దాని గురించి మీకు ఓన్లీ సిల్వర్ చూపిస్తే వర్క్ చాలా బాగా వస్తుంది.
గోల్డ్ సిల్వర్. అవునండి, అవునవును, బాగుందండి. ఈ వర్క్ ఏంటంటే మనం చూస్తుంటాం కానీ వర్క్ శారీస్ ఇది చాలా బాగుందండి.
స్మూత్,
నీట్గా ఇచ్చాడండి వర్క్, చాలా బాగుంది.
చాలా నీట్గా ఉంటుందండి.
అవునండి,
ఇలా 6 కలర్స్ సెట్ వస్తుందండి మీకు,
ఎంత నీట్గా ఇచ్చాడంటే అండి, ఇది వర్క్ కాదు పెయింట్ ఏమో అన్నట్టుగా ఇచ్చాడండి.
చాలా నీట్గా ఉంటుంది.
అంత నీట్గా ఇచ్చి జార్జెట్ లో వచ్చిందండి. క్వాలిటీ బాగుందండి.
జార్జెట్లోనండి. బ్లౌజ్ ఇదండి, హ్యాండ్స్కి వస్తుందండి, నెక్కి వస్తుందండి వర్క్.
బ్లౌజ్ వర్క్ ఇచ్చి. అవునండి,
6 కలర్స్ సెట్ అండి.
డార్క్ చాట్ వచ్చింది, బాగుంది.
డార్క్ చార్ట్ వస్తుంది. 6 కలర్స్ వస్తాయండి. కాంబో ప్యాక్ ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి మీకు. క్వాలిటీ ఇందులో కూడా డిజైన్స్ వస్తాయండి. నేను సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను అంతే మీకు. చాలా క్లాస్గా ఉంటుందండి.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
చాలా డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక మోడల్ అండి. ప్రజెంట్ ఇప్పుడు పెట్టుబడులకి ఎక్కువ వెళ్తున్న ఐటమ్ అండి అది.
ఫాస్ట్ సేల్ ఎక్కువ వెళ్తుంది ఐటమ్ ఇదండి.
అవునండి,
దాని దగ్గర క్వాలిటీ కూడా బాగుంటుందండి.
క్వాలిటీ బాగుంటాయి, డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి మీకు. ఇది ఒక డిజైన్ అండి. అంటే మీకు పర్టికులర్గా అన్ని డిజైన్స్ ఓపెన్ చేయాలంటే టైం సరిపోదండి.
అవునండి, అవునవునండి.
ఇదేమో సెల్ఫ్ డిజైన్ అండి, ఇది మీనా మ్యాచింగ్.
ఇదిగోండి,
ఓ బాగుందండి, ఇది ఇంకా బాగుందండి.
అది ఇలా మీనా మ్యాచింగ్ స్టైల్లో వస్తుంది.
ఓకే, బాగుందండి,
అందులో కూడా సేమ్ 6 కలర్స్ చేంజ్ అవుతుంది. ఇది ఒక మోడల్ అండి, క్రష్ అండి, మార్ష్ మర్రాలో క్రష్ అండి. 8 కలర్స్ వస్తాయండి ఇలాగే.
బాగున్నాయండి కలర్స్.
బాగుంటుందండి ఐటమ్, బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుందండి. Peacock style. ఇందులో కూడా డిజైన్స్, చాలా డిజైన్స్ వస్తాయండి, మారిపోతూ ఉంటాయి.
సెట్ సెట్కి డిజైన్స్ వస్తాయి. ఏ సెట్ కావాలంటే ఆ సెట్ తీసుకోవచ్చండి.
ఏ సెట్కి ఆ సెట్ మారిపోతుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
బాగుందండి ఇది కూడా.
పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. పళ్ళు.
పళ్ళు ఇదండి. 8 కలర్స్ సెట్ తీసుకోవాలండి, చాలా బాగుంటుంది ఐటమ్.
ఇది కూడా క్వాలిటీ బాగుందండి.
ఈ క్వాలిటీలన్నీ కూడా మెయిన్ మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి.
మీ దగ్గర అన్ని క్వాలిటీలు బాగుంటాయండి. అవునండి. బార్డర్ అలా కంచి బార్డర్లో వచ్చిందండి, ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి.
ఇది కూడా ఏది కూడా రేట్ చెప్పమండి, హోల్సేల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్పట్లేదండి, అందుకని ఇంకేం లేదు.
అవునండి,
ఎందుకంటే ఈ వీడియో రిటైలర్స్ చూస్తారు, హోల్సేలర్స్ చూస్తారు, దాని గురించి రేట్ రివీల్ చేస్తే బయట తెలిసిపోద్దని చెప్పట్లేదండి అంతే.
అవునండి.
ఇలా డిజిటల్ స్టైల్ వస్తుంది, సేమ్ 6 కలర్ పీస్. మీకు ఎన్ని సెట్ కావాలంటే అన్ని సెట్లు డిజైన్స్ ఉంటాయి. ఇది షేడింగ్ అండి. మీకు షేడింగ్ కాకుండా సెల్ఫ్ కావాలన్నా కూడా ఉంటుందండి.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, షేడింగ్ కావాలంటే షేడింగ్.
షేడింగ్ 2 కలర్ మ్యాచింగ్ డిజైన్స్ వస్తాయండి.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
ఇదిగోండి ఇలా వస్తుంది సార్, క్లాస్గా ఉంటుందండి సార్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇది ఏ డిజైన్ ఆ డిజైన్ సంబంధం ఉండదండి మీకు.
ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి. ఇది పికాక్ డిజైన్ వచ్చిందండి, ఇది ఫ్లవర్స్ వచ్చాయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా 6 6 డిజైన్స్ అండి. మీకు సెట్ ప్రైస్ వస్తుంది, హోల్సేల్ ప్రైస్ పడుతుందండి మీకు. ఇది ఒక మోడల్ అండి, మైకోలోని శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. క్వాలిటీ క్రంచీ క్వాలిటీ అండి, మొత్తం ఇలా full work, full light weight అండి.
light weight వచ్చిందండి, బాగుంది. లైట్ వెయిట్ అండి, బాగుంది.
క్లాత్ అంతా డిఫరెంట్ క్లాత్స్ వస్తుందండి.
వర్క్ కూడా బాగుందండి.
మొత్తం ఫుల్ వర్క్ అండి. శారీ మొత్తం వచ్చేస్తుంది, గ్యాప్ అనేది ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి, చాలా క్లాస్గా ఉంటుంది. 6 కలర్స్ సెట్ వస్తుందండి, సెట్ వైజ్ తీసుకోవాలి, చాలా బాగుంటుంది. రీసేలర్స్ మంచి రేట్ ఉంటుందండి. మా దగ్గర బుకింగ్ కూడా చేస్తాం, కొరియర్ కూడా ఉందండి, కొరియర్ కూడా ఉంటుందండి.
కొరియర్ కూడా ఉంటుందండి. ఓకే, వీడియో కాల్ ఉంటుందండి, ఫొటోస్ పెడతారండి.
ఫొటోస్ పెడతామండి, వీడియో కాల్ ఉంటుందండి.
ఓకే అండి.
ఏదైనా సరే ఏమైనా కావాలంటే
ఎవరైనా రీసెలర్స్ కావాలంటే ఫొటోస్ పెడతారు, దాన్ని బట్టి కొరియర్ ఉంటుందండి.
అంతే అండి, కొరియర్ ఉంటుంది.
కొరియర్ అయితే ఎంత అండి మినిమం?
దానికి మినిమం 10,000 అలా అయితే కొరియర్ బాగుంది. ఇది ప్రాసెస్ జార్జెట్ అండి. మీకు మోడల్ వచ్చి ప్యూర్ జార్జెట్ వస్తుంది. క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ క్లాత్, బార్డర్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది అండి.
బాగుందండి, క్వాలిటీ చాలా బాగుందండి. సరే,
మెయిన్ ఇందులో డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక డిజైన్ అండి, శాంపుల్ 2 డిజైన్స్ చూపిస్తున్నాను. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి, క్వాలిటీ మెయిన్ బాగుంటుందండి.
డిజైన్ బాగున్నాయండి, క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది.
ఇలా 6 సెట్ వస్తాయండి. ఇంకా చాలా వెరైటీ దగ్గర దగ్గర 10 డిజైన్స్ వరకు ఉంటాయండి.
వీటిలో అండి.
ఆ మోడల్కి ఒకటే చూపించాను, 2 శాంపుల్ చూపించాను మీకు అంతే.
అవునండి.
ఇది ఒక మోడల్ అండి.
ముందు మనం సిల్వర్లో చూసాము, ఇది గోల్డ్లో వచ్చింది.
గోల్డ్ లో క్లాత్ కూడా డిఫరెంట్ అండి. మీకు పట్టు మీద వస్తుందండి క్లాత్ చూసుకోండి, చాలా క్లాస్గా ఉంటుంది.
క్లాత్ కూడా వేరే అండి. అవునండి, అవునండి.
శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అండి.
ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓ, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చారండి.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది.
అవునండి.
చాలా క్లాస్గా ఉంటుంది. క్లాత్ మెయిన్ చాలా స్మూత్గా ఉంటుందండి. నేను ఇప్పుడు క్లాత్సే వెరైటీగా వస్తున్నాయండి ఇప్పుడు అన్ని కూడా డిఫరెంట్ క్లాత్స్ అన్ని.
అవునండి, బాగుందండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా బాగుందండి.
మొత్తం 6 కలర్స్ అండి ఇది.
6 కలర్స్ కూడా డార్క్ వచ్చినాయండి, బాగున్నాయి.
ఫుల్ డార్క్ అండి. ఇందులో లైట్ మ్యాచింగ్ వస్తుంది సరే,
వీటిలో లైట్ చార్ట్ కూడా ఉందండి,
డిఫరెంట్గా ఉంటుంది. 6 కలర్స్ వస్తాయండి.
బాగుందండి.
ఐటమ్ డిఫరెంట్, మార్కెట్లో కూడా కొత్త మోడల్ అండి.
కొత్త మోడల్ అండి, వర్క్ బాగుందండి, మోడల్ చాలా బాగుందండి.
వర్క్ బాగుంటుందండి. ఇదిగోండి
ఎక్సలెంట్.
మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవునండి,
అందరూ చేసినట్టు ఉండదు, డిఫరెంట్గానే ఉంటుందండి వర్క్. ఇదిగోండి
సూపర్ అండి.
మొత్తం ఫుల్ వర్క్ అండి.
అవును.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. 6 కలర్స్ ఇలా సెట్ వస్తుందండి. సెట్ పరంగా తీసుకోవాలి,
వీటిలో వేరే వేరే వర్క్ డిజైన్ మారుతుంటుందండి సెట్ సెట్ కండి.
మారిపోతూ ఉంటాయండి. ఇప్పుడున్న డిజైన్ ఇదండి వీడియో చేసేటప్పటికి.
అవునండి, సెట్ సెట్కి మారిపోతుంది.
ఇందులో ఇంకా డిజైన్స్ మారుతూనే ఉంటాయండి, వెరైటీ వస్తూనే ఉంటుందండి.
ఇదేంటండి, చందేరి అండి, ఆర్గంజా అండి?
చందేరి అండి, Chanderi plus cotton finishing వస్తుందండి.
Chanderi. అవునండి, కాటన్ ఫినిషింగ్, లైట్ వెయిట్ వచ్చిందండి, అసలు వెయిట్ లేదు.
చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు అండి
ఎక్సలెంట్, ఈ మోడల్ ఇంకా బాగుందండి.
చాలా క్లాస్ ఉంది. ఫ్యాన్సీ మోడల్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి, ఎక్కప్ స్టైల్లో వస్తుంది.
ఓ పళ్ళు ఎక్సలెంట్ అండి, బాగుంది, బాగుందండి.
శారీ ఇదండి,
శారీ అంతా ఇలా ఉంటుందండి.
చాలా క్లాస్గా ఉంటుందండి. అలా 8 కలర్స్ సెట్ వస్తుందండి.
మొత్తం అంతా వీవింగ్ అండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
వీవింగ్ అండి, మొత్తం వీవింగ్. అవునండి, ఇదిగోండి మొత్తం అలా 8 colours set wise తీసుకోవాలి,
8 colours. ఈ సెట్ సెట్కి డిజైన్ మారుతుందంటారా?
మారుతాయి. ప్రైస్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి, జార్జెట్. యాక్చువల్ 4 కలర్స్ చూపిస్తున్నాను, అవైలబిలిటీ ఇప్పుడు 4 ఉన్నాయండి. ఇందులో 10 కలర్స్ వరకు వస్తుంది.
బాగుందండి డిజైన్ సూపర్.
కలంకారీ స్టైల్ అండి, మీకు చాలా క్లాస్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ బుటీ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ బుట్టే డిజైన్ వచ్చిందండి.
పళ్ళు ఇది కూడా
పళ్ళు రిచ్ పళ్ళు, సూపర్ అండి, ఎక్సలెంట్.
ఇందులో 8 కలర్స్ వస్తాయండి సెట్. ప్రతిది కూడా హైలైట్ కలర్స్ అండి, చాలా బాగుంటుందండి ఐటమ్, డిఫరెంట్గా ఉంటుంది.
ఇటువంటి ఏంటంటే పెళ్ళిళ్ళకి అది సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. 4 కలర్స్ అండి ఇవి, కలర్ చార్ట్.
ఇవి 4 కలర్స్ అండి. అవునండి, వస్తుందండి.
వీటిలో కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా వస్తుందండి.
నేను శాంపుల్కి ఒకటే చూపించాను మీకు.
అవునండి, కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ వస్తుందండి.
అవునండి, మారిపోతూ ఉంటాయి.
వీటిలో డిజైన్స్ కూడా మారుతుంటాయండి.
ఇలా 6 కలర్స్ వస్తాయండి. డిజిటల్ మీద థ్రెడ్ వర్క్ అండి. ఇది ఆల్రెడీ వచ్చిన ఐటమే అండి, కాకపోతే రిపీట్ ఎక్కువ ఉందండి ఇప్పుడు,
అవునండి, అవును. రిపీట్ రిపీట్ కస్టమర్స్ రిపీట్ ఆర్డర్లు ఉన్నాయండి.
బాగా ఎక్కువ ఉంటుంది. వచ్చినట్టు మళ్ళీ వీడియోలో పెట్టండి అంటున్నారని పెడుతున్నాను. ఇది బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది.
మోడల్ కూడా అలాగే ఉందిలేండి మరి, చాలా బాగుంది.
ఏ డిజైన్కి ఆ డిజైన్ మారిపోతూ ఉంటుందండి, డిజైన్స్ అన్నీ మారిపోతాయండి.
అవునండి. సెట్ సెట్కి డిజైన్ మారుతుంది.
ఇందులో వాల్యూమ్స్ కూడా 4-5 వాల్యూమ్స్ వస్తాయండి.
ఆహా.
ఇది వాల్యూమ్ నెంబర్ 7 అండి. ఇందులో 6 ఉంటుంది, 5 ఉంటుంది. అలాగా డిజైన్స్ క్యాటలాగ్స్ అన్నీ మారిపోతూ ఉంటాయండి.
ఓకే అండి.
ఇది ఒక మోడల్ అండి, క్రంచీ క్వాలిటీలో థ్రెడ్ వర్క్ అండి. శారీ అది కట్ వర్క్ సింపుల్గా ఉంటుంది.
ఇది కట్ వర్క్ వచ్చిందండి, సింపుల్గా ఉందండి.
బ్లౌజ్ అండి కాన్సెప్ట్.
ఓకే అండి,
క్వాలిటీ చాలా బాగుంటుంది, కలర్స్ బాగుంటాయండి, కాస్ట్ కూడా బాగుంటుందండి. అమ్ముకునే వాళ్ళకి చాలా వీలుగా ఉంటుందండి. ఏది ప్రైస్ చెప్పట్లేదు కాబట్టి, కానీ ప్రైస్ బాగుంటుందండి మీకు రేట్.
అవునండి.
ఈ 6 కలర్స్ అండి. హిట్ 3 అని చెప్పి వస్తుంది.
మోడల్ బాగుంటుందండి, క్లాత్ బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ డిజిటల్ అండి.
స్మూత్ గా, లైట్ వెయిట్ గా వచ్చిందండి.
లైట్ వెయిట్ అండి, డిజిటల్ వస్తుంది, వీవింగ్ అండి, ఫుల్ మొత్తం క్రాస్ జీన్ వస్తుంది.
క్రాస్ గ్రీన్ వచ్చింది.
ఇది పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు.
పళ్ళు రిచ్ పళ్ళు.
శారీ మొత్తం కూడా మీకు క్రాస్ జీన్ వచ్చేస్తుంది. ఇదిగోండి, దేనికది డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
బాగుంది. లైట్ వెయిట్,
6 కలర్స్ అండి మ్యాచింగ్,
లైట్ వెయిట్ వచ్చింది. లైట్ వెయిట్ వచ్చిందండి, బాగుంది.
ఫుల్ లైట్ వెయిట్ అండి. మీకు వీడియోలో అన్ని మేము చూపించలేమండి, కొన్నే చూపిస్తాం. వెరైటీ ఇంకా చాలా ఉంటుందండి.
అవునండి, అవునండి, చాలా వెరైటీ ఉంది.
ఎన్ని అవైలబిలిటీగా ఉంటే దగ్గరగా అవే చూపిస్తున్నాం మీకు. ఎప్పటికప్పుడు మోడల్స్ కూడా మారిపోతూ ఉంటాయండి.